మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నల్గొండ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన మెడికల్ కళాశాలను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘనంగా ఈరోజు ప్రారంభించనున్నారు. ఇందుకు సంబంధించి నల్గొండ జిల్లా కేంద్రంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా అధికారులు పూర్తి పూర్తి చేశారు. ఇక్కడ దాదాపు ఒక లక్ష మందితోటి ఈరోజు సభ పెట్టేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇక్కడ ఉన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేశారు. తొలుత ఈ యొక్క సమావేశాన్ని నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్న నాగార్జున డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేద్దామని తలంచినప్పటికీ కూడా అధికారులు కొన్ని కారణాల కారణంగా మెడికల్ కళాశాల ప్రాంగణంలోనే ఈ యొక్క సభను కూడా ఏర్పాటు చేసేందుకు ఈరోజు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. పూర్తిగా అంటే డెబ్బై నుంచి ఎనభై వేల మంది జన సమీకరణకు కూడా ఇక్కడ ఉన్న అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న నాయకులు కావచ్చు, ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి నల్గొండకు రావడమే కాదు, ఇక్కడ షెడ్యూల్ కూడా ఈరోజు ఉంది. ఇక్కడ దాదాపు అంటే బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు అక్కడ ప్రారంభించి మధ్యాహ్నం తర్వాత అక్కడ నుంచి యాదాద్రి థర్మల్ ప్లాంట్, మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలో ఉన్న యాదాద్రి థర్మల్ ప్లాంట్ దాన్ని ప్రారంభించి యూనిట్ టూను ఈరోజు ప్రారంభించనున్నారు. అక్కడ అక్కడ కూడా ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కావచ్చు, నల్గొండ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేతృత్వంలో ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. ఫస్ట్ అయితే రెండు గంటలకు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంతమంది మంత్రులతో కలిసి నల్గొండకు సంబంధించిన కీలకమైన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి హెలిప్యాడ్ ద్వారా ఇక్కడికి చేరుకుంటారు. తర్వాత తొలుత ప్రాజెక్టును ప్రా ప్రారంభించిన తర్వాత యాదాద్రి థర్మల్ ప్లాంట్కి వెళ్తారు. అక్కడ ఏర్పాట్లన్నీ పరిశీలించి అక్కడ ఆ యూనిట్ టూను ప్రారంభించిన అనంతరం సాయంత్రం నాలుగు గంటలకు, అంటే షెడ్యూల్ ప్రకారం ఇక్కడికి ఆ మూడు గంటలకు మూడున్నర మధ్యలో వస్తారనేది అంచనా. అయితే మొత్తానికి నాలుగు గంటలకైతే మెడికల్ కళాశాలకు చేరుకొని ఇక్కడ ఏర్పాట్లు పరిశీలించి మెడికల్ కళాశాల మొత్తం ఆ ఇక్కడ ఎలా నిర్మించారు దీన్ని మొత్తం పరిశీలించిన తర్వాత దీన్ని అయితే లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇక్కడ మంత్రులే కాదు, ఇక్కడ ఉన్న జిల్లా ప్రజలు కూడా గత అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఇరవై సంవత్సరాలుగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో అనేక సార్లు హామీలు ఇచ్చినప్పటికీ కూడా ఆ ప్రభుత్వాలు మారడం అనేక కారణాలు, ఇక్కడ బడ్జెట్ సమస్యలు కావచ్చు, ప్రభుత్వాలు స్పందించడం కావచ్చు, ఇక్కడ కొంత ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న నల్గొండ జిల్లా పైన కొంత సీతకన్ను వేయడం కావచ్చు, ఇవన్నీ కారణాలు వెరసి ఎంత ఆలస్యమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం, ఇక్కడ నిర్మాణం అయితే పూర్తయింది. ప్రస్తుతం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు మంత్రులు పెద్ద ఎత్తున ఇక్కడ సభ ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున పోలీసులు కూడా ఇక్కడ భద్రతా ఏర్పాట్లను అయితే చూస్తున్నాం. దాదాపు ఒక నలుగురు ఎస్పీ స్థాయి అధికారులతో పాటు ఐజీ, డిఐజీ, అదేవిధంగా ఆ పెద్ద ఎత్తున దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మధ్య పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొత్తం ఆ ఇక్కడ రోడ్డు మార్గాలు కూడా మొత్తం క్లియర్ చేసినట్లుగా మనం అయితే చూస్తున్నాం. పోలీసులు ముఖ్యంగా ఇక్కడ ప్రజలకు కావచ్చు, ఇక్కడికి వచ్చే అధికారులు, ఇక్కడికి వచ్చే ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రి ఏర్పాట్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దాదాపు లక్ష మందికి అయితే ఏర్పాట్లు చేసినాం. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ చర్యలు అయితే తీసుకున్నామని అయితే ఇప్పటికే చెప్పడం చూస్తున్నాం. మనం ఇక్కడ ఒక ఒకసారి మెడికల్ కళాశాల ప్రాంగణంలో అయితే చూస్తే కళాశాల అక్కడ ప్రారంభించుకున్న తర్వాత ఇదే సభా ప్రాంగణం. దాదాపు పెద్ద స్టేజ్, ఒక డెబ్బై మందికి అధికారులు అయితే సీటింగ్ అరేంజ్మెంట్ చేశారు. మొత్తం ఆ స్టేజ్ చూడొచ్చు, ఒక పెద్ద ఆ ఒక స్క్రీన్ అయితే ఏర్పాటు చేసిరు. ఇక్కడ దాంతో పాటు ఒక రెండు మూడు ఎల్ఈడి వాల్స్, కళాకారులకు ఇక్కడ పాటలు పాడేందుకు ప్రత్యేకంగా ఒక స్టేజ్ కూడా ఏర్పాటు చేశారు. అదే విధంగా విఐపి గ్యాలరీ, ప్రజలు కూర్చునేందుకు, మెడికల్ కళాశాల సిబ్బంది కూర్చునేందుకు పూర్తిగా అయితే ఏర్పాట్లు అయితే చూశారు. మొత్తం అంటే ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది కూడా లేకుండా ట్రాఫిక్ కూడా ఒక మూడు నాలుగు పాయింట్లలో ట్రాఫిక్ వెహికల్ పార్కింగ్ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం అయితే చూస్తున్నాం. మొత్తానికి ఇక్కడికి వచ్చి ఈరోజు సాయంత్రం తర్వాత ముఖ్యమంత్రి ఏం మాట్లాడతారు, జిల్లాకు ఇంకేం వరాలు ఇస్తారు, ఏం నిధులు కేటాయించబోతున్నారు అనేది మాత్రం ప్రజలంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. చాలా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి చాలా సమస్యలు కూడా పెండింగ్ లో ఉన్నాయి. సో అనేక సమస్యలను ఇక్కడ పరిష్కరిస్తారు, ఇక్కడ కొన్ని బడ్జెట్ కూడా కేటాయిస్తారు అనే ఒక ఆశాభావంతో వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రజలంతా కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా మెడికల్ కళాశాల విద్యార్థులు అనేక దాదాపు ఇప్పుడు ప్రారంభమైన నాటి నుంచి ప్రస్తుతం ఉన్న జనరల్ ఆసుపత్రిలోనే కళాశాల విద్యార్థులు అక్కడ కళాశాలలో తరగతులు నిర్వహించడం, బయట ప్రైవేట్ హాస్టల్స్ నిర్వహిస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు ఈ యొక్క ప్రాంగణం ప్రారంభమైన తర్వాత హాస్టల్, ఇక్కడే కళాశాల మొత్తం ఆ ల్యాబ్స్ ఎవ్రీథింగ్ మొత్తం ఇక్కడ అట్మాస్ఫియర్ మొత్తం ఏర్పాటు చేస్తున్నాం. చూస్తున్నాం చాలా ఆ పెద్ద భవనాన్ని ఇక్కడ మనమైతే ప్రభుత్వం ఏర్పాటు చేయడం అయితే చూస్తున్నాం. దీనికోసం గత ప్రభుత్వం బడ్జెట్ కేటాయించి కొంత ఆ ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటై వన్ ఇయర్ అయిన తర్వాత నేపథ్యంలో ఇప్పుడున్న ఈ యొక్క సంబరాల్లో భాగంగా ఈ యొక్క కళాశాలను ఏర్పాటు ప్రారంభించుకోవడం అయితే చూస్తున్నాం. మొత్తానికి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి ఈ భవనాన్ని, మెడికల్ కళాశాల భవనాన్ని ప్రారంభించడమే కాకుండా ఇక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో కూడా ప్రసంగిస్తారు. సో జిల్లాకు సంబంధించి ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు అనేది ముఖ్యంగా ఇక్కడ ఉన్న నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రతిపక్ష నేతలు కూడా. ఎందుకంటే దాదాపు మూడు రోజుల నుంచి చూస్తున్నాం బీజేపీ కావచ్చు, ఇక్కడ ప్రతి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న టీఆర్ఎస్, బీఆర్ఎస్ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే చేస్తుంది. మేము ఫౌండేషన్ వేసిన ఆ యొక్క మెడికల్ కళాశాల రేవంత్ రెడ్డి వచ్చి ప్రారంభిస్తున్నారు, అడ్డుకుంటామని కొంతమంది, మరి మరొకసారి అంటే కేవలం ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన సోదరుడు రాజగోపాల్ సంబంధించి ఆయన పదవి కోసమే ఈ యొక్క సభను ఏర్పాటు చేస్తున్నారు, మెడికల్ కళాశాల ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఇందులో పెద్ద రాజకీయ కోణం ఉందని బీజేపీ అటు బీఆర్ఎస్ కూడా ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది.
Check.
మొత్తానికి నిన్న నిన్న రాత్రి నుంచి ఇక్కడున్న బీజేపీ నేతలు కావచ్చు, తెల్లవారుజాము నుంచి బీఆర్ఎస్ నేతలు కూడా కావచ్చు, కొంత ప్రజా సంఘాల నాయకులను కూడా ఎక్కడికక్కడ అంటే ఎవరైతే అడ్డుకుంటారు అనే సమాచారం ఉందో, ఎవరైతే ఇబ్బంది పెడతారని పోలీసులు భావించారో వారందరినీ కూడా అరెస్ట్ చేశారు.
One, two, three, four, five, six, seven. Last connection नहीं है ना?
మొత్తానికి కొంతమందిని హౌస్ అరెస్ట్ చేశారు, కొంతమందిని స్టేషన్లలో పెట్టారు. మొత్తం ఎట్టి పరిస్థితుల్లో సభను సజావుగా సాగేందుకు సాగించేందుకు పోలీసులు అయితే కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు.
Okay okay check.
మనం ఒకసారి సభా ప్రాంగణం వద్ద ఉన్నాం.
One, two, three, four, five.
మనం చూడొచ్చు ఒక పెద్ద ర్యాంపును ఇక్కడైతే అంటే Stage నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు ఇక్కడ నుంచి వచ్చి విద్యార్థులకు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజలకు అభివాదం చేసే ఒక అవకాశం అయితే ఉంది. భారీ సెట్ను అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. మొత్తానికి నాలుగు గంటలకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావటం, ఆ తర్వాత ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని వీక్షించేందుకు కూడా డెబ్బై నుంచి లక్ష మంది వస్తున్నారని పోలీసులు అయితే అంచనా వేస్తున్నారు. వారికి సంబంధించి ఎలాంటి గడబిడ కాకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎదురు కాకుండా ఇప్పటికే పోలీసులు పటిష్టమైన ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ కలీంతో ప్రేమ్, సుమన్ టీవీ నల్గొండ నుంచి.
నాకు ఇప్పుడు కన్ఫర్మ్ అయింది సార్.
సో నల్గొండ జిల్లా కేంద్రంలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లన్నింటినీ పోలీస్ శాఖ తరపున జిల్లా ఎస్పీ శరద్ పవార్ గారు పర్యవేక్షిస్తున్నారు. ఒకసారి ఇప్పుడే సిబ్బంది అందరికీ, అంటే ముఖ్యమంత్రి రాగానే కాన్వాయ్ ఎలా రిసీవ్ చేసుకోవాలి, కానుంచి మొత్తం స్టేజ్ దగ్గరికి వెళ్ళాలి, ఎలాంటి పటిష్టమైన ఏర్పాట్లు చేయాలి, ట్రాఫిక్ ఎక్కడ నియంత్రించాలి, ఎంతమంది పోలీసులు ఉన్నారు, పూర్తిగా వివరాలను ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ముఖ్యమంత్రి గారి ఏర్పాట్లకు పోలీస్ శాఖ తరపున ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్?
సో ఇవాళ ఆనరబుల్ సీఎం గారి విజిట్కి మన దగ్గర త్రీ లొకేషన్స్ ఉన్నాయండి నల్గొండ జిల్లాలో. ఆ త్రీ లొకేషన్స్ అన్నిటికీ కూడా మనము నల్గొండ జిల్లా మొత్తం ఫోర్స్తో పాటు బయట సరౌండింగ్ మా మల్టీ జోన్ టూ నుంచి కూడా ఫోర్స్ తీసుకుని రావడం జరిగింది. మొత్తం కలిపి ఒక two thousand five hundred members దాకా రఫ్గా మనము ఫోర్స్ అంతా డిప్లాయ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క చోట కూడా సెక్యూరిటీ పరంగా ఆల్ యాంగిల్స్లో కూడా మనం ఆలోచించి ప్లాన్ చేయడం జరిగింది.
అంటే షెడ్యూల్ ప్రకారం ప్రోగ్రామ్ మొత్తం కంప్లీట్ అయింది అనుకోవచ్చు సార్?
అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా అవుతుంది.
మీకున్న మీకున్న సమాచారం సో మొత్తానికి ఇక్కడ అంటే ఈ ఒకటే వేలో అంటే మనకి ఫస్ట్ ఎన్జీ కాలేజ్ నుంచి అనుకున్నాం, తర్వాత మొత్తం ప్రోగ్రామ్ అంతా ఇక్కడే షెడ్యూల్ చేశారు. మొత్తం ఇక్కడ ఎంతమంది ఎస్పీ స్థాయిలో అధికారులు ఉన్నారు, ఐజీలు ఎంతమంది వస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు సార్?
మన ఐజీ మల్టీ జోన్ వన్ గారు ఇక్కడే, మల్టీ జోన్ టూ గారు ఇక్కడే ఉన్నారు. మీటింగ్ ప్లేస్ దగ్గర ఒక టూ ఎస్పీస్ ఉన్నారు. I'm also available here only. Medical కాలేజ్లో కూడా there is one additional S P rank officers పర్యవేక్షణలో అవుతున్నది మొత్తం.
సో మొత్తానికి అంటే ఐజీ లెవెల్, డిఐజీ లెవెల్తో పాటు ఒక ఇద్దరు ఎస్పీలు, అదేవిధంగా ఒక ఇరవై ఐదు వందల మంది పోలీసులతో పాటు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసినాం. పోలీస్ శాఖ తరఫున ఎలాంటి ఇబ్బందులు లేకుండా బహిరంగ సభ కావచ్చు, రాక ముఖ్యమంత్రి రాక కావచ్చు, ఇక్కడ ఉన్న ఏర్పాట్లు కావచ్చు, మొత్తంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు అయితే చేశామని చెప్తున్నారు. ముఖ్యమంత్రి షెడ్యూల్ ఏ విధంగా అయితే ఉందో అదే ప్రకారం కూడా పూర్తయ్యేందుకు ఏర్పాట్లు అయితే చేసినాం. అదే టైమింగ్ లో ప్రోగ్రామ్ అవుతుందని కూడా ఎస్పీ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.